సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 27న విచారణకు రావాలని ఆదేశించింది. సూపర్ స్టార్ మహేష్ బాబు ఓ పక్క సినిమాలతో పాటు మరో పక్క వ్యాపార ప్రకటనలలో నటిస్తూ చాలా బిజీగా ఉంటున్నారు. కొద్ది సెకండ్లు లేదా నిమిషాల పాటు కనిపించే యాడ్స్ కోసం కోట్ల రూపాయలలో రెమ్యూనరేషన్ అందుకుంటున్నారు. ఇప్పుడు ఇదే గతంలో చేసిన ఒక యాడ్ ఇప్పుడు ఆయనకు చిక్కులు తెచ్చిపెట్టింది. దీనికి సంబంధించి విచారణకు రావాల్సిందిగా ఈడీ ఆయనకు నోటీసులు జారీ చేసింది. ఈ మధ్య సాయి సూర్య డెవలపర్స్, సురనా గ్రూప్ కంపెనీలతో అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు రావడంతో ఈడీ విచారణ మొదలుపెట్టింది. ఆ సంస్థకు మహేష్ బాబు యాడ్స్ చేశారు. అందుకు గాను ఆయనకు భారీ మొత్తంలో రెమ్యునరేషన్ అందినట్లు సమాచారం. ఆ యాడ్స్ చేసినందుకు గాను 5 కోట్ల 90 లక్షల రూపాయలను ఆయన తీసుకున్నారట. ఇందులో 3.5 కోట్ల రూపాయలు నగదు రూపంలో, 2.5 కోట్ల రూపాయలు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ద్వారా మహేష్ బాబుకు సాయి సూర్య డెవలపర్స్ అందజేసిందట. దీనికి సంబంధించి ఈ నెల 27న విచారణకు రావాల్సిందిగా మహేష్ బాబును ఈడీ ఆదేశించింది. మరి ఆయన స్వయంగా విచారణకు హాజరవుతారా, లేదంటే ఆయన న్యాయవాదిని పంపిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ యాక్షన్ అడ్వెంచర్ సినిమాలో మహేష్ బాబు నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ హైదరాబాద్లో జరుగుతోంది.